Hello everyone, welcome back to my channel Diyas Time. And ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాము. చాలా యూస్ఫుల్, అంటే మేము ఎప్పటి నుంచో వాడుతున్నాము ఆయిల్ అది. దానికోసం అని చెప్పేసి అన్ని లీవ్స్ కట్ చేస్తున్నాం అనమాట. మాకు ఇంటి దగ్గర ఏవైతే హెయిర్కి బెటర్గా యూజ్ అవుతాయో అవన్నీ కలెక్ట్ చేస్తున్నాము అమ్మ నేను కలిసి. అండ్ దాంట్లో ఏంటంటే మాకు ఇంటి దగ్గరే చాలా వరకు అన్నీ దొరుకుతాయి. భృంగరాజ్ మాత్రం ఇట్లా పొలాల పైన, మా పొలాల పైన ఒడ్ల పైన అయితే దొరికింది. చాలా ట్రై చేసినాం, అంటే ఇప్పుడు పొలాల సీజన్లోనే ఆకు దొరుకుతుంది. సో మేము ఇక్కడైతే అన్ని ఆకులు కలెక్ట్ చేస్తున్నాం. మందారాకు, మందార పువ్వులు, గోరింటాకు, ఉసిరి ఆకులు, అంటే ఉసిరి కాయలు లేవు కాబట్టి ఉసిరి ఆకులు రీప్లేస్ చేస్తున్నాం దాంట్లో. అండ్ ఇక్కడ ఏంటంటే ఆకులు అదంతా ఆయిల్లో మంచిగా మరుగుతాయి కాబట్టి హెయిర్కి మస్తు యూజ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి మేము ఇంతకుముందు కూడా ఇట్లానే చేసినాం, మంచి రిజల్ట్ ఉండే. నా హెయిర్ అయితే మంచిగా థిక్గా అయిపోయింది. అండ్ ఇక్కడ కోకోనట్ ఆయిల్ వాడుతున్నాము. ఇది మేము కుడుకలతో పట్టించుకొచ్చింది.
మేము ఈ కుడుకల్ని దేవుళ్ళ దగ్గర ఎప్పుడైనా కొడతాం కదా, అలాంటి కుడుకల్ని ఎండబెట్టేసి ఆయిల్ పట్టించుకొని వస్తుందమ్మా. ఇట్లా ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి అని చెప్పేసి, అంటే హెయిర్కి మంచిదని చెప్పేసి కొబ్బరి నూనె అందుకోసం అని చెప్పేసి అవన్నీ కుడుకలు ఎండబెట్టి దాని తర్వాత ఆయిల్ పట్టించుకొని వస్తుంది. దాని తర్వాత మేము కొంచెం ఆయిల్ సరిపోదని చెప్పేసి దానికి అమెజాన్ బ్రాండ్ ఒకటి ఉంది, సోలిమో ఆయిల్ అని చెప్పి, అది యాడ్ చేస్తున్నాము. దానివల్ల కూడా యూజ్ మంచిగా ఉందంట, హెయిర్ గ్రోత్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉందంట, అంటే మా చెల్లి చెప్పింది. సో ఇక్కడ ఆముదం నూనె ఉంటుంది కదా, ఆముదం నూనె ప్లస్ నువ్వుల నూనె, ఇవి రెండు యాడ్ చేస్తున్నాము. చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి కూడా హెయిర్కి. అండ్ ఇక్కడ అమ్మ ఇందాక మేము అన్నీ కలెక్ట్ చేసుకున్న ఆకులన్నీ కట్ చేస్తుంది. అంటే పెద్దగా ఉంటే వేయడం కష్టం కాబట్టి అన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తుంది. ఇక్కడ మేము ఏమేమి తీసుకున్నామంటే గోరింటాకు, మందారాకు, మందార పువ్వులు, ఉసిరాకు, ఉసిరికాయలు రీప్లేస్ చేయడానికి అని చెప్పేసి ఉసిరాకు వేస్తున్నాము. అండ్ ఇక్కడ ఫస్ట్ నూనె వేయించాక దాంట్లో కొంచెం మెంతులు, ఒక గుప్పెడు మెంతులు, దాని తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాము. సో దీని తర్వాత మనం కొంచెం బౌల్ ఏదైతే ఉంటుందో పెద్దదిగా పెట్టుకోవాలి, ఎందుకంటే అవి ఆయిల్లో వేసేసరికి బయటికి పొంగులాగా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఆయిల్ బాండి ఏదైతే ఉంటుందో బౌల్ పెద్దదిగా పెట్టుకుంటే మనకి ఈజీగా మరగడానికి ఉంటుంది. దీనిలో భృంగరాజ్ వేస్తున్నాము, ఉసిరాకులు, ఉల్లిపాయలు అండ్ మందారాకు, మందార పువ్వులు, రోజ్ పెటల్స్, ఇలాంటి కరివేపాకు, ఇలాంటివన్నీ కలెక్ట్ చేసి వేసాము. అండ్ దీని తర్వాత మనకు ఆలోవెరా కూడా మంచిగా యూజ్ అవుతుంది, హెయిర్కి సిల్కీగా ఉండడానికి అని చెప్పేసి యూజ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఆలోవెరా కూడా వేస్తున్నాం. దాంట్లో ఆలోవెరా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నార్మల్గా మనం అప్పుడప్పుడైనా హెయిర్కి ఇలా అప్లై చేసుకోవడానికైనా రా ఆలోవెరా చాలా బాగా యూజ్ అవుతుంది. పక్కాగా ట్రై చేయండి, మంచిగా సిల్కీగా అవుతుంది. సో మీరు వీడియోలో క్లియర్గా చూడండి. దగ్గర దగ్గరగా ఇది మరగడానికి అని చెప్పేసి 1 hour 1.5 hour పడుతుంది. ఎందుకంటే మనకు ఆకులలో ఏదైతే ఉంటుందో అదంతా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ ఆయిల్లోకి మొత్తం వస్తుంది కాబట్టి ఆకులు ఏవైతే ఉన్నాయో మాడిపోయేంత వరకు ఆయిల్ని మరగనివ్వాలి. మాకు ఆల్మోస్ట్ ఒక 1-1.5 అవర్ పట్టింది మంచిగా మరిగి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు. మేము వీటిని హెయిర్కి ఎలా అప్లై చేసి డే బై డే అప్లై చేసుకోవచ్చు, డైలీ కూడా అప్లై చేసుకోవచ్చు. మనం ఇవాళ నైట్ అప్లై చేసి మార్నింగ్ కల్లా హెడ్ బాత్ చేయొచ్చు. 2-3 డేస్ అలా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. చాలా బాగా యూజ్ అవుతుంది, మంచిగా హెయిర్ గ్రోత్ ఉంటుంది, నల్లగా అవుతుంది అండ్ లావుగా కూడా ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా పెట్టుకుంటా. అమ్మ ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా అది ఒక 3-4 మంత్స్కి యూజ్ అయ్యేలాగా ప్రిపేర్ చేస్తుంది. సో మీరు వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదా. ఇలా మరిగాక వీటిని మనం ఒక ఫిల్టర్ చేయడానికి ఒక బాండీ తీసుకొని ఆ ఫిల్టర్ చేయాలి. అంటే ఫిల్టర్కి కూడా టైం చాలా పడుతుంది, ఎందుకంటే ఆకులు ఉంటాయి కదా, అది మొత్తం ఫిల్టర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. 1 డే అలా పడుతుంది ఫిల్టర్ అవ్వడానికి అని చెప్పేసి. మేము 1.5 kg oil పెడితే మాకు ఒక హాఫ్ కేజీ అంటే తగ్గింది, ఒక హాఫ్ కేజీ తగ్గింది. చాలా బాగా యూజ్ అవుతుంది, మంచిగా అంటే వర్కౌట్ అవుతుంది. పక్కాగా ట్రై చేయండి, చాలా మంచి టిప్ అనమాట, యూజ్ చేసుకోండి. బ్రింగ్ రాజ్ కూడా వేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంత ఇంకా వీడియో, బాయ్.